ఫ్యామిలీ గొడవల కారణంగా భర్తను చం*పి డోర్ డెలివరీ చేసింది ఓ భార్య. పల్నాడు జిల్లాలో జరిగిన ఈ దారుణం ఇప్పుడు ఏపీలో సంచలనంగా మారింది. నంద్యాల జిల్లాకు చెందిన పెయింటర్ రమణకు అతని భార్యతో కొంతకాలంగా విభేదాలు ఉన్నాయి. రెండు నెలల క్రితం భర్తతో గొడవపడి రమణ భార్య రమణమ్మ పల్నాడులోని తన సొంతూరు పిడుగురాళ్లకు వెళ్లిపోయింది. భార్య కోసం రెండు రోజుల క్రితం పిడుగురాళ్లకు వెళ్లాడు రమణ. అక్కడ భార్య బంధువులతో గొడవపడ్డాడు. వాళ్లు కోపంలో రమణను కొట్టడంతో అక్కడే చనిపోయాడు. వెంటనే రమణ బాడీని నంద్యాలలోని అతని ఇంటికి తీసుకువచ్చారు. శరీరం మీద గాయాలుండడంతో రమణ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు వాళ్ల స్టైల్లో నిందితులను ప్రశ్నిస్తే అసలు విషయం బయటికి వచ్చింది.
మా అమ్మ టూ డేస్ కింద ఫోన్ చేసి అత్తని చూడాలనిపిస్తుంది, ఆమె తగ్గిపోయింది, మీ నాన్న పిలుచుకొని రా చూడాలంటాను, అట్టనే నేను కూడా వస్తాను అని చెప్పింది సార్. అని మా నాన్న నమ్మకంతో మా అత్త అడిగింది కదా ప్రేమతో, మా భార్య కూడా నాతో ఫోన్లో మాట్లాడింది, పోయి పిలుచుకురావచ్చు అని పోయినాడు సార్ నమ్మకంగా.
హ్మ్.
నాకు ఎగ్జామ్ ఉంటే నువ్వు వద్దులేమ్మా, నీకు లేట్ అవుతుంది, ఇబ్బంది పడతావు, నేను పోయి మీ అమ్మని పిలుచుకొస్తలే అని నిన్న పొద్దున ఎనిమిదిన్నరకు నేనే ట్రైన్ ఎక్కించి డ్రాప్ చేసి వచ్చిన సార్.
హ్మ్.
నిన్న పోయేటప్పుడు కూడా ఫోన్ చేసినాడు, పోతానలే అని, సాయంత్రం కూడా చేసినాడు, వచ్చినాలే ఇప్పుడు అని చేసింటే వీడియో కాల్ చేసింటే మీ అమ్మ ఇప్పుడు కూడా అటనే మాట్లాడుతుంది, రాను నువ్వు లంజకాడు లంజని పెట్టుకున్నావు అది ఇది అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమోలే నేను ఎంత తప్పు చేసినా ఏమోలే వదిలేయి, పాప మోహన్ చూసి రా అని చెప్పినాడు సార్.
హ్మ్.
అదే వాళ్ళిద్దరు వాయించుకుంటా సరేలేమ్మా మీ అమ్మ ఇంతే అంటదిలే, మేము తిన్నాంలే ఇంకా పండుకున్నా పొద్దున ట్రైన్కి వస్తాంలే నేను మీ అమ్మ అన్నారు సార్. అదే లాస్ట్ కాల్ వీడియో కాల్.
హ్మ్. హ్మ్.
పొద్దున వెళ్ళి మా అమ్మ ఐదున్నర కట ఎవరబ్బా అని చూసేలికి ఫోన్ అది వాకిలి కొట్టింది.
హ్మ్.
ఎవరని చూస్తే మా పెద్ద మామ మా అమ్మ అందరు కారులో మా నాన్న ఎత్తుకొని వచ్చి బయట మంచం మీద పడేసి మా పెద్ద మామ వెళ్ళిపోయినాడు కారులో. మా అమ్మని అడుగుతుంటే ఏం కాలే మీ నాన్న తాగి రాత్రి ఆడ వాళ్ళతో కొట్లాడినారు, వాళ్ళే కొట్టినారు, ఫోన్ చేసింటే మేము పోయినాం, అప్పుడే ప్రాణం అయింది వేసుకొచ్చినాం అని చెప్పింది సార్.
హ్మ్. హ్మ్.
అంతకుమించి తెలియదు.
మీకు మీ డ్యూటీ.
మా అమ్మ వాళ్ళే చంపినారు అందరికి కావాలని ప్రేమతో రప్పించుకొని. ఉన్నాయి సార్ వెనకలా కూడా అన్ని గాయాలు తగిలినాయి, కారం పొడి తలకి మొత్తం ఉంది వేసినారు సార్.
హ్మ్.
అమ్మ మీ నాన్న నా మమ్మల్ని కత్తి తీసుకున్నాడు అది ఇది అంటేనే మా వాళ్ళు వేసి కొట్టినారు, ఇంకా అదే జరిగింది అంటాను సార్. మామ వాళ్ళు ఇదంతా చేసినారు నమ్మించి అని ఇచ్చినాం సార్.
మీ మామ?
వాళ్ళు రావాల్సిందే అందరూ కావాలని నమ్మించి మా నాన్నని చంపి పొద్దున వదిలేసిపోయినారు ఇంటికాడ అని చెప్పినారు.
మీ సరే.
మా మామూలు రావాల్సిందే సార్ అందరూ.
హ్మ్. మీ
మా అక్క వాళ్ళ ఉంచుకున్న ఆయన.
మంచితనంగా మా నాన్న మా అమ్మని పిలిపిద్దామని ఫోన్ చేసి అమ్మ వస్తుందంట అని చెప్పి మా పెద్ద మామ అందరూ కలిపి పిలిపించినారు సార్. పిలిపించి బాగా నమ్మించినారు. అది ఇది అని నమ్మించి బాగా ఫుల్ మందు తాపించి ఏం చేసినారు అందరు కలిసి ఇంట్లో వేసి కొట్టి చంపి ఆయన పొద్దున్నే తెల్లారుజామున ఇంటికాడ పడేసి వెళ్ళిపోయినారు. ఏం అంటే మాకేం సంబంధం, ఊరికి వచ్చినాడు ఎట్ట ఏం చేస్తున్నాడు, ఆయనకి ఉండే ఎఫైర్స్ ఉన్నాయి, ఎవరు చంపినారో ఏమైనా కప్పులు ఉన్నాయని చెప్పి మా అమ్మ ఓటిస్తుంది. వాళ్ళు చంపేసి ఇంటికాడ వేసిపోయినారు సార్ మా నాన్నని. మా నాన్నకి ఎవ్వరు శత్రువులు లేరు సార్. ఎవరైనా అడగండి, ఇంటి దగ్గర కూడా ఆయన అందరితో క్లోజ్గా ఉండే మనిషిని ఇట్లా చేసిపోయినారు.
ఎఫ్ఐఆర్లు ఉన్నాయని చెప్పి వాళ్ళే చంపినారు, వాళ్ళ మీదకి పోతారులే అని చెప్పి చంపి ఇంటికాడ బాడీ వేసేసి వెళ్ళిపోయినారు తెల్లారుజామునే.
ఈ సంఘటన ఎక్కడ జరిగింది సార్? ఏ ఊరు?
పిడుగురాళ్ళ సార్, నర్సరావుపేట వాళ్ళ పుట్టింట్లోనే జరిగింది అంతా.
అంటే మీ అమ్మకి తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా?
అంత తెలిసి జరిగింది. ఎంత చేసినా ఆయన మానకున్నాడు, ఎన్ని చెప్పినా నేను రికమెండేషన్లు ఏం చేయలేమని తెలుసుకుంది.
ఉమ్.
ఎన్నిసార్లు పోయినా ఇట్లా చేస్తున్నా అని చెప్తే పోలీసు వాళ్ళు కూడా మా నాన్నకెళ్ళి సర్ది చెప్పి పంపిస్తున్నారు. ఇంకా ఈయన ఏం చేయలేము, కొడుకు ఏం పట్టించుకోడు, ఎవరిది వాళ్ళకే అయిపోయింది, ఆయన ఏం చేయలేము ఏం చేయలేము అని చెప్పి మనోవాది పెట్టుకుని ఆయన చంపాలా చంపాలా చంపాలని చాలా రోజులు చేసింది. ఆ ప్లాన్స్ ఏం వర్కౌట్ కాలేదు. ఇంకా నాతో మా నాన్నతో పోరాడలేనని చెప్పి పుట్టింటికి పోయింది.
ఉమ్.
పుట్టింటికి పోయి నేను వస్తలే అని చెప్పి మంచితనంగా ఎప్పుడు మూడు నెలలు అయింది ఇంతవరకు ఆయన ఫోన్ చేసి మాట్లాడేది లేదు. వా నా బతుకు నేను బతుకుతానా, ఆయన నాకు అవసరం లేదని చెప్పింది. అలాంటిది మంచితనంగా ఫోన్ చేసి పిలిపించినారు. నేను వస్తలే నేను వస్తలే అని చెప్పి మమ్మల్ని ప్రేమగా మాట్లాడించి పిలిపించినారు. పిలిపించి మందు తాపించి ఏదో చేసినారు సార్. అందరు కలిసి కొట్టి ఏదో చేసినారు. ప్రాణం పోయింది. ప్రాణం పోయింది తెచ్చి ఇంటికాడ పట్టేసి పోయినారు డెడ్ బాడీ.
మీ మీ అమ్మకి తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా?
మా అమ్మకి తెలిసి జరిగినాయి అన్ని. మేమేం అనుకోలే, ఆవేశంలో దెబ్బలు తగిలింటే పడిపోయినాడు, నేను అనుకోలే అని చెప్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఎంత కొట్టుకున్నా కానీ హాస్పిటల్ తీసుకుపోతే బతకరా సార్? ఇప్పుడు చంపితేనే కదా మనిషి చచ్చిపోయేది, కొట్టినారంటే బతకకుండా ఉంటారా?
ఎన్నేళ్ళ మేము ఊరుకుంది?
మా అమ్మ ఊరికి పోయి దాదాపు సంవత్సరం అయింది సార్. ఒక సిక్స్ మంత్స్ మా అన్న వాళ్ళ దగ్గర ఉండొచ్చింది. మళ్ళీ మా అన్న వాళ్ళ దగ్గర నుంచి మా నాన్న పిలుచుకొచ్చినాడు. ఆడికి కూడా పోయినాడు కారు వేసుకుని పోయి, కారు వేసుకుని పోయి ఏం కాదులే ఏం కాదులే అని తీసుకొచ్చినాడు.
ఉమ్.
ఒక నెల కూడా ఉండలేమేమో, ఒక నెల గట్టిగా ఉంది. మళ్ళీ అదే మళ్ళీ పోతున్నాడు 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 అదే పెట్టుకుని ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని మళ్ళీ పుట్టింటికి పోయింది. మా అమ్మని చూసొస్తాను పోయింది. చూసొస్తాను పోయి ఆడనే ఉంది. ఏమని చెప్తే మీ నాన్న టార్చర్ పెడుతున్నాడు, నన్ను చంపుతున్నాడు, ఇట వాళ్ళని పెట్టుకున్నాడు వీళ్ళని పెట్టుకున్నాడు అని చెప్పి మాకు చెప్పింది. మేము ఎంతసేపు అడుగుతాం కానీ చంపమంటే ఎవరు చంపరు కదా సార్ తండ్రిని. చెప్తాం సరేలేమ్మా నేను ఏం చేయలే అమ్మని పిలిపియండి అని చెప్తాడు. అదే ఎవరు చెప్పకుండా పోయినాడు నైట్ నైటే, అందరికి బట్టవాడ కూడా ఇయ్యలేదు.
ఉమ్. ఉమ్.
మార్నింగ్ లేచి వెళ్ళిపోయినాడు అంట. ఎయిట్ థర్టీ కల్లా ట్రైన్కి వెళ్ళినాడు.
ఉమ్.
ఆడ బాగా నమ్మకంగా పొద్దునంతా మాట్లాడించి చేయాల్సిన పని చేసి ఇంటికాడ వదిలేసి పోయినారు మా నాన్న.
సో నువ్వు చెప్పినావమ్మా, మీ నాన్నను ముందుగానే చేయాలని మేము ప్లాన్లు వేసింది.
అంతకుముందు నాన్న పెట్రోల్ వేసా అని మాట్లాడుకుంటున్నారా అంటే నువ్వు నువ్వు నాకు ముందు చెప్పి మంచి పని అయిందే, నేను జాగ్రత్త పడతా అని చెప్పినాడు. చెప్పి పెట్రోల్ యాసిడ్ తెచ్చి పోసి పనుకున్నప్పుడు పోసి చచ్చిపోతాడు కదా అని ప్లాన్ చేస్తున్నారు.
అంటే పెట్రోల్ అంటే ఉమ్.
చేస్తుంటే ఇట్లా చేస్తాడు అంటున్నారు నాన్న, నువ్వు జాగ్రత్తగా ఉండంటే చెప్పిన. మళ్ళీ వినిపోయి వాళ్ళ కాడే చెప్పినాడు, జ్యోతి ఇట్లా చెప్పింది ఇట్లా చేస్తున్నావు అంట అని. ఏమేం చెప్పుకుంటలే మా నాన్నకి నేను జాగ్రత్తగా చెప్పుకున్నా అని చెప్పి నేను పట్టించుకోలే వాళ్ళ విషయాలు. కానీ నమ్మకంగా పిలుచుకొని మా నాన్నని లేకుండా చేసినాడు సార్. ఈరోజు మాకు పెద్ద దిక్కు మా నాన్ననే, అన్ని ఏం లేదన్నా చూసుకుని మా నాన్నని ఎప్పుడు ఏది చూసుకోదు నాకు. ఏదైనా ఉంటే అలగడం పుట్టింటికి పోవడం. దాంట్లోనే మా నాన్నని మంచిగా పిలిపించి చంపేసినారు. చంపేసి ఇప్పుడు మా తమ్ముడు వాళ్ళ మీకు రావాకని చెప్పి ఎదురు తిరుగుతుంది. ఏదంటే నేనే చచ్చిపోతలే అంటుంది రివర్స్.
ఆయన పేరు ఏం పేరమ్మా?
రమణమ్మ సార్.